హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా ఈ రోజుతో వ్లాగ్స్ అయితే అయిపోతాయి అనమాట. ఈ రోజు అంటే ఇంకా నేను వెళ్ళే వరకే ఇవాళ వెళ్తున్నానండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. మార్నింగే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి హెడ్ బాత్ కూడా చేసేసాను అనమాట. సాటర్డే కదా, సో ఫాస్టింగ్ కాబట్టి హెడ్ బాత్ చేసేసి వెళ్తున్నాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి నాన్నైతే పాలు వచ్చినాయి, పాలు వచ్చి పెట్టి అలాగే ఒక సైడ్ అయితే టీ పెడుతున్నాడు అనమాట మాకు. ఇంకా నేనేమో ఫ్యాన్ దగ్గర కూర్చున్నాను, హెయిర్ డ్రై అవ్వాలి కదా, ఇంకా టీ తాగేసి స్టార్ట్ అవ్వడమే. ఇంకా మానిపాపను కూడా లేపేశాను, తనకు ఓన్లీ బ్రెడ్ చేయించానండి. ఇంత మార్నింగే ఎందుకులే అనిపించింది, ఎండాకాలం కాబట్టి తొందరగా మార్నింగ్ అయిపోతుంది కదా. 6:30 అవుతుంది టైం అంతే. చూడండి ఎండ కూడా వచ్చేసింది. చూసారు కదా, నేను పూల చెట్లు చూపిస్తున్నానండి. పూలు ఎప్పుడు వచ్చినా తీసుకెళ్తూ ఉంటాను, కానీ ఈసారి తీసుకెళ్ళట్లేను. ఇంకా అమ్మ వాళ్ళకు అది వచ్చిందని చెప్పాను కదా, ఇంకా 3 days 4 days అంతే ఈ రోజుకి. సో ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్ళట్లేను, ఎలా అయితే వచ్చానో అలాగే వెళ్ళిపోతున్నాను అనమాట. పచ్చడి ఉండే, పచ్చడి కూడా తీసుకెళ్ళట్లేను, తీసుకెళ్దాం అనేసి అనుకున్నా. ఇంకా మా అత్తయ్య వచ్చేసి ఇక ఏం తీసుకెళ్ళొద్దు అనేసి అంటే, సో అనేసి ఇంకా సర్లే ఇంకా నాన్న వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకొస్తారులే అనేసి అనుకున్నాను. ఇదిగోండి హెయిర్ అయితే కాసేపు అయితే ఎండలో నిల్చున్నాను, కాసేపు ఏమో ఇంకా కూలర్ వేసాను అనమాట. అందుకే వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను. ఇంకా మానిపాప చూసారు కదా, లేచింది మళ్ళీ పడుకుంటుంది. ఆమెకైతే డ్రెస్ అయితే చేంజ్ చేశాను అంతే. ఇంకా బ్రష్ చేయించాను. ఆమె పాలు బిస్కెట్ అన్నది, తర్వాత వచ్చేసి బిస్కెట్ ఒక్కటే తిన్నదనమాట. ఇంకా నేను కూడా టీ తాగేసి వెళ్ళడమే. ఉందామనేసి ఉండే అండి, కాకపోతే అమ్మ వాళ్ళకి ఇది వచ్చింది, మళ్ళీ నేను దూరం ఉండాలి, వాళ్ళతోటి ఉంటే కలవదు. 11 డేస్ వరకు నేను దూరం ఉండాలి, నేనే వండి పెట్టాలి వాళ్ళకు అంటే మానిపాపనేమో ఉండదన్నమాట, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ టైంలో మంచిది కాదు కదా, మళ్ళీ వాళ్ళ ముట్టుకోవద్దు అనేసి ఇంకా నేనైతే ఇంకా వెళ్ళిపోతున్నాను. అమ్మకు కూడా ఇంకా సెట్ కాలేదండి, రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతుంది. కానీ మా అమ్మ ఏమో అదో పని ఇదో పని అనేసి ఇంకా రోజు చేసి ఉంటారు కదా, వాళ్ళకి అలవాట్లు ఇక ఊరికే కూర్చోవాలంటే కూడా కూర్చోబుద్ధి కాదనమాట. ఏదో ఒకటి చేస్తూ ఉంది, వినట్లేదు చెప్పినా కూడా. మళ్ళీ కట్టేపించుకొని వచ్చిందని చెప్పాను కదా, మళ్ళీ 5 డేస్ తర్వాత చూద్దాము, తగ్గితేనేమో ఏమొద్దు, తగ్గకపోతే మళ్ళీ రండి మళ్ళీ కట్టేస్తాం అనేసి అన్నారనమాట. ఆయిల్ రాసి కట్టేశారనమాట. నార్మల్గా హాస్పిటల్స్ కాదు, కట్టేసే వాళ్ళు వేరే ఉంటారు కదండి, అంటే ఇళ్ళల్లో ఉండే వాళ్ళు వేస్తారు కదా, సో అక్కడనమాట. ఇంకా నాన్న వాళ్ళే చేస్తారండి. తమ్ముడు ఉన్నాడు, అలాగే అన్నయ్య అదే నాన్న కూడా ఉన్నారు కదా, వాళ్ళిద్దరే చేస్తారు ఇంకా పనులు. నిజంగా చాలా గ్రేట్ అనమాట. ఈ టైంలోనే తెలుస్తుంది అన్నమాట. అంటే ఆడలకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడే మొగోళ్ళ ప్రేమ అనేసి బయటపడుతుంది కదా. చేస్తే అంటే చేసినా లేదంటే కేర్గా చూసుకునే వాళ్ళకే కదా ప్రేమ ఉన్నట్టు. సో నిజంగా మా అమ్మనైతే నిజంగా చాలా అదృష్టం అనమాట. నిజంగా మా తమ్ముడు చేస్తాడు, అలాగే మా నాన్న కూడా మొత్తం పని చేస్తాడనమాట. నేను అబ్బాయిని, నేను ఎందుకు చెయ్యాలనేసి ఆ గర్వం అనేసి ఉండదనమాట. మగవాళ్ళకి కొందరికి ఉంటుంది కదండి, నేనెందుకు చేస్తా, నేనెందుకు బోల్ తోముతా, వాళ్ళు తిన్నవి అనేసి కొందరు ఉంటారండి. మనము వాళ్ళు చేసినా ఏం కాదు కానీ మనం మాత్రం వాళ్ళు ముట్టుకోరనమాట. మా నాన్న వాళ్ళు అయితే అలా కాదనమాట. నిజంగా మా తమ్ముడు బోల్ తోముతాడు, మా నాన్న బోల్ తోముతాడు అనమాట. ఎవరు వచ్చినా కూడా అంతే, అంత చేసే కాడ చేయాలండి. మా అమ్మకి హెల్త్ బాగాలేదు కాబట్టి సో వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు అదే నాన్న వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే అమ్మ చేయదా అండి మొత్తం. సో అలాగే అందరూ అర్థం చేసుకుంటే బాగుంటుంది అనమాట. నిజంగా చాలా గ్రేట్ ఈ విషయం మా నాన్న వాళ్ళైతే. మా అమ్మ నిజంగా మా అమ్మనైతే చాలా గ్రేట్ అనమాట. ఇక్కడ వచ్చేసి స్టార్ట్ అయిపోయాము, వచ్చేసాము, ఇంకా సిద్దిపేటకు వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే సిద్దిపేటకు వచ్చేసాము. కొత్త బస్ స్టాండ్లో దిగాను అనమాట. పాత బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ అని ఉంటుంది సిద్దిపేట. సో కొత్త బస్ స్టాండ్లో ఏంటి అనేసి అంటే మాకైతే అంటే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట మాకు రామాయంపేట బస్సెస్, అంటే మెదక్ బస్సెస్ ఎక్కాలి మేము. సో ఇంకా పాపతోటి లగేజ్ తోటి ఇక్కడైతేనే బెటర్ కదా, మళ్ళీ పాత బస్ స్టాండ్లో చాలా పబ్లిక్ ఉంటారండి, ఇంకా వాళ్ళని దాటేసుకుంటూ నేను ఎక్కలేను బస్సు. సో అందుకే ఇక్కడే దిగేశాను. అలాగే ఇంకా అన్నయ్య వాళ్ళ పాపది బర్త్డే ఉండే, మనం అక్కడ రామాయంపేటలో క్లాత్ నార్మల్గా ఉంటే మళ్ళీ కాస్ట్ వచ్చేసి ఎక్కువ కాస్ట్ ఉంటుంది, అందుకే ఇంక విశాల్ పక్కనే ఉంటుంది అనేసి సో ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. చూస్తున్నాను క్లాత్స్ అయితే కొన్ని కొన్ని మీకు కూడా చూపిస్తున్నాను రేట్స్. నిజంగా చాలా బాగుంటాయి విశాల్లో, రీజనబుల్ ఉంటాయి, క్లాత్స్ కూడా బాగుంటాయి. సమ్మర్ వేర్ మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట చిన్నపిల్లల కలెక్షన్ అయితే. కొన్ని అయితే మీకు చూపిద్దామనేసి అయితే చూపిస్తున్నాను. నిజంగా చిన్నపిల్లలకి ఇప్పుడు ఈ సమ్మర్లో మాత్రం ఇవైతేనే కంఫర్ట్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉన్నాయి క్లాత్స్ కూడా. సో అందుకే దానికి సమ్మర్కు కదా, సో రెగ్యులర్గా వేసుకుంటుంది అనేసి ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అలాగే మాని పాప కూడా ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నాను. బాగానే ఉన్నాయి కలెక్షన్, కాకపోతే నేనే తీసుకోలేదన్నమాట ఎక్కువ. మాన్వికి చాలా ఉన్నాయి నిజంగా, ఎప్పుడు వెళ్ళినా విశాల్లోనే తీసుకుంటాను. హైదరాబాద్లో మీకు తెలిసిందే కదా, తీసుకొచ్చినప్పుడు అలా చూపిస్తూ ఉంటాను. సో మీకు కూడా కొన్ని ఇందులో రేట్స్ చూపిద్దామనేసి అయితే చూపిస్తున్నాను. నిజంగా రీజనబుల్ ఉంటాయండి కొన్ని, చాలా వరకు రీజనబులే ఉంటాయి, మళ్ళీ ఆఫర్స్ కూడా పెడతారనమాట. సో ఈ బ్యాగ్స్ వచ్చేసి ఏంటి అంటే <clears throat> మనము మేకప్ సంబంధించిన పెట్టనీకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. 199 నేను తీసుకుందాం అనేసి అనుకున్నాను, బట్ ఎందుకులే మళ్ళీ తర్వాత ఎప్పుడైనా చూద్దాంలే అనేసి వదిలేసాను అనమాట. ఇదిగోండి ఈ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, 99, 199 అలా ఉన్నాయన్నమాట. ఒకసారి నేను విశాల్లో తీసుకున్నాను అనమాట. 199 అమౌంట్ అమ్మకు తీసుకున్నాను. నిజంగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తుంది, చాలా బాగుంది అదైతే.
అయితే మీకు కూడా కొన్ని చూపిద్దాం, కలెక్షన్ ఎలా ఉంది, ఎంత రేట్స్ ఉన్నాయనేసి చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను.
దా, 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 దా. విషయం ఎన్ని కావాలంటావు మాని నువ్వైతే?
మాన్విని చూస్తూ ఒకెళ్ళి మళ్ళీ మీకు అవి చూపిస్తున్నాను అనమాట. ఇంకా మాని పాప ఏంటి అనేసి అంటే బొమ్మలు కనిపిస్తాయి వాళ్ళు. ఇదిగోండి హ్యాండ్ బ్యాగు నేను వేసుకుంటాను కదా, సో తను కూడా వేసుకుందనమాట. కనబడగానే కింద ఇలా వేసేసుకొని అయితే తిరుగుతుందనమాట. భలే అనిపించింది. ఆడపిల్ల కదా అట్లనే ఉంటుందిలేండి. ఇగో అది కావాలి ఇది కావాలి అనేసి అని అంటుంది.
వంట చేస్తావా? వంట చేయనికి కావాలా అది నీకు? ఆడుకునేది కాదు అది, పెద్దవాళ్ళు చేసేది వంట, అది చిన్నపిల్లలు చేసేది కాదు. అక్కడ పెట్టేసి పెట్టు, వద్దు. పెద్ద మనిషి అట్టున్నా అప్ప.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇదిగోండి ఇవి గాజువి, గ్లాస్వే. సో ఈ బౌల్స్ అయితే భలే ఉన్నాయి. ఎంతో ఉండే 199 అంట, 4 వచ్చినాయి. నాకు బాగా నచ్చినాయి. అంటే సేమియాస్ మనం ఏమన్నా ఫొటోస్ తీస్తూ ఉంటాం కదా మనము వీడియోస్ తీసేటప్పుడు కూడా మంచిగా ఇవైతే మంచిగా కనిపిస్తాయి. ఇందులో వేసి తినడం వల్ల తినడం కూడా కొంచెం మంచిగా అనిపిస్తాయి. మంచి వాటిలో తింటా అంటే భలే అనిపిస్తాయి అనమాట. సో మనము వీడియోస్ తీసే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇవి వచ్చేసి నాకు తీసుకోవాలని ఉండే, కాకపోతే నాకు లగేజ్ ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ 2 బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎలాగ ఇప్పుడు నేను షాపింగ్ చేస్తున్నాను కొన్ని, మళ్ళీ 3 బ్యాగ్స్ అవుతాయి కదా అన్న ఆలోచనతో అయితే నేనైతే కొన్నే తీసుకున్నాను. ఇదిగోండి ఈ పాట్స్, అంటే క్లే కాదులేండి, మరి దేనితోటి చేశారో కానీ అలా క్లే కలర్ అయితే ఉందన్నమాట. నేను జావా తాగనీకైతే తీసుకుందాం బాగుంటుంది కదా అనేసి గట్టిగా జావా తాగనీకైతే తీసుకుందాం అనేసి అయితే తీసుకున్నాను. ఒక 2 అయితే ఇవి వచ్చేసి ఈ చిన్న చిన్న కప్స్ కూడా బాగున్నాయి, 20 రూపీస్ భలే ఉన్నాయి. కాకపోతే నేను తీసుకోలేదండి, మరీ ఎక్కువ తీసుకోవట్లేదు.
టాయ్స్ కూడా కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయన్నమాట. వచ్చేసి ఆల్ఫాబెట్స్ 99కి మొత్తం A to Z వరకు ఉంటాయా? లేవు లేవు. ఇటు సైడ్ కూడా ఉన్నాయి, మొత్తం 4 సైడ్స్ ఉన్నాయి. A to Z వరకు 1 2 3 కూడా 10 వరకు అనుకుంటా. ఇదేదో బాగుంది 59కి. ఇది గల్లగురిగి అనమాట, చాలా బాగుంది. తీసుకున్న ఒక రెండు. ఏది బిటా? 149, 149 యానిమల్స్ 199 వెజిటేబుల్ కటింగ్ చేసేదన్నమాట. ఇటు కూడా ఉన్నాయి చాలానే. నా మూట ఇది అలా పట్టేయలేను కానీ మళ్ళీ ఇంకా సపరేట్ ఒక బ్యాగ్ తీసుకోవాల్సి వస్తుంది అనుకుంటా, తప్పదు ఇంకా తీసుకోవాలి. చలో మాన్వి పద, మాన్వి పద. అవన్నీ తీయొద్దు బెట్ట, వద్దు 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 వద్దు. ఏ వద్దు, అవి తీసేటి కాదు, అవి ఆడుకునేటి కాదు అవి. నీ దగ్గర ఉందిగా, ఇంటికి వెళ్ళాక ఇస్తా నీకు. చాక్లెట్ కావాలన్నా చాక్లెట్ కొనిస్తా పద నీకు.
ఇది కాదు చెల్లెమ్మకి, ఇది నీకు కాదు. పాపకు బర్త్డే ఉంది కదా, పాప కోసం. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏది నీకు వద్దు వద్దు, నీకు ఏదొద్దు, ఇట్రా. మాన్వి రాతల్లి.
ఇంక ఇక్కడ వచ్చేసి నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ట్రే ఉంది కదా, ఈ బాస్కెట్, సారీ ఈ బాస్కెట్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. ఈజీగా ఒక 1500 దాకా బిల్ అవుతుంది. ఆ బర్త్డే పాపకు కాకుండా ఇంకా వాళ్ళ అక్కకి, అలాగే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉంటారు కదా, ఇంకో అన్నయ్య వాళ్ళ పిల్లలు, వాళ్ళిద్దరికి కూడా ఒక రెండు అయితే తీసుకున్నాను. సో ఏంటి అనేసి నేనైతే ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి. షాపింగ్ అయితే అయిపోయింది, రెండు బ్యాగ్స్లోనే మొత్తం నింపేశాను అనమాట.
కింద పడుతుంది అది.
ఇక్కడ వచ్చేసి అయితే మాణిపాప ఐస్ క్రీమ్ బాగా ఎండ ఉందండి, 1 అవుతుంది టైం వచ్చేసి. ఇంకా ఐస్ క్రీమ్ అంటుంది. మేము మార్నింగ్ ఏం తినరాలేదు కదా, సో అందుకే ఇంకా ఐస్ క్రీమ్ అయితే మాణిపాప అడిగితే తీసుకున్నాను అనమాట. తనైతే తింటుంది.
బాగుందా?
మామిడికాయలు కూడా తీసుకున్నానండి. బంగినపల్లి అట చాలా స్వీట్ ఉంటాయి అనేసి అన్నారు. 100 రూపీస్కి 2 kgs అని ఇచ్చారు. మరి ఇంటికి వెళ్ళాక చూస్తే మాత్రం అవైతే తీయగలేవండి నిజంగా. మళ్ళీ తీయగలేకుంటే ఇక్కడికి రండి, నేను డబ్బులు ఇచ్చేస్తా అన్నాడు. నేను అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి రావాలా, మేము ఉండేది ఒక దగ్గర, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే నాకు 1 అవర్ జర్నీ పడుతుంది. తీయగుంటే చాలు నీ మాట మీద తీసుకుంటున్నా అనేసి అన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. టైం అయితే చూసారు కదా 2 అవుతుంది. మాకు రాగానే బస్ అయితే దొరికిందిలేండి. చూసారు కదా బస్సులో కూడా ఎవ్వరు లేరు, ఒక 3 మెంబర్స్ ఏమో ఉన్నారు. అదే ఏమంటారు, పాత బస్ స్టాండ్లో అయితే ఫుల్ పబ్లిక్ అయిపోతారు అనమాట. పాత బస్ స్టాండ్కి వచ్చేసరికి ఫుల్ అయిపోయారు. నేను అక్కడ ఎక్కితే మాత్రం నిజంగా నాకు సీట్ దొరికేది కాదు. ఎప్పుడైనా కూడా ఇక్కడే ఎక్కుతాను నేను చాలా వరకు. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అండి. బయట ఉంటుంది కదా అటు సైడ్ కిచెన్ బయటికి, అది వాటర్ ఒకసారి వర్షం పడి వాటర్ జల్లని పడి మొత్తం దీని మీద పడిందట. సో అందుకే కొంచెం మొత్తం ఇప్పేసి పెట్టాడనమాట. ఇది పనిచేస్తుందా లేదా అనేసి చూడాలి ఇంకా పెట్టాక. ఇది వచ్చేసి ఒక 2000 3000 ఏమో అయిందండి. ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది దీన్ని ఏమంటారు, స్టెబిలైజరు ఐఎఫ్బిది అనమాట. అప్పుడే మేము వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడే వాళ్ళే వచ్చి ఇచ్చారనమాట ఇదైతే స్టెబిలైజరు. ఇక చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఒకసారి ఇల్లు భాగవతం అయితే చూపిస్తాను మీకైతే.
కిచెన్ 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 ఎలా ఉందో చూడండి. గిట్లనే పెడతారు మా ఆయన, గబ్బు గబ్బు ఉంటాయి అన్నమాట. నేను బోళ్ళు అప్పుడు తోమిపోయినాయి, అట్లనే ఉంచిండా. కిచెన్ అయితే అట్లుంది. వాషింగ్ మిషన్ చెప్పాను కదా ఇటు సైడ్ ఉందని బయటికి, ఇటు దగ్గరికి ఇటు సైడ్ పెట్టుకున్నాం అనుకోండి డోర్ పట్టట్లేదు. డోర్ పట్టాలంటే కొంచెం అటు సైడ్ అనాల్సి వస్తుంది. అందుకే అటు సైడ్ అంటే జల్లు ఇట్లా పడతా ఉందన్నమాట. తీసేసిండు, ఏం చేస్తాం ఇక. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసినాం. అంటే మేము అక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చినాం, స్నానాలు చేసేసినాం అన్నమాట. మేము రాగానే ఏం ముట్టుకోకుండా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అక్కడ అన్నీ వేసేసినాం అన్నమాట.
అంటే అమ్మ వాళ్ళకి చుట్టూ వచ్చింది కదా, సో దాని గురించి. ఇంకా అలాగే ఈ బెడ్రూము వచ్చేసి, ఈ బెడ్రూమ్ కూడా కొంచెం డర్టీగానే ఉంటుంది. ఇగో టేబుల్ మీద చూసిర్రా ఎంత ఘోరంగా ఉందో, ఇదన్నమాట. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసి ఇవి వచ్చేసి పిండే బట్టలు అనమాట, బయట వేసేసిండు. అలాగే మేము తీసుకొచ్చినాయి ఓ బ్యాగు నుంచి వేసి తీసేసినాం అనమాట అన్నీ. విశాల్లో షాపింగ్ చేసి అవన్నీ చూపిస్తాను మీకు. ఇంక ఇది వచ్చేసి నాన్న వాళ్ళు అయితే రైస్ పంపిర్రు అనమాట, బస్సుకి ఇచ్చిర్రు, నవత ట్రాన్స్పోర్ట్కి ఇచ్చిర్రు అనమాట. ఇంకా మొన్న వచ్చినాయట తీసుకొచ్చిండు మా ఆయన వచ్చేసి ఒక్కొక్కటి 50 kgs అనమాట. 25 25 25 మొత్తం కలిసి 50 kgs అనమాట. ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారు, అమ్ముతాడనమాట. ఆ నాన్న ఇట్లా వడ్లు కొనేసి పట్టించి అమ్ముతాడు. సో ఇంకా లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చిండు, ఈ ఇయర్ కూడా 2 బస్తాలు అయితే వచ్చినాయి అనమాట మాకు. ఇంకా మస్తు ఓ 6, 7, 8 మంత్స్ దాకా ఫుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో రూమ్, బెడ్రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఈ బెడ్రూమ్ అయితే ఓకే, ఈ బెడ్రూమ్కి అయితే ఏం కాలేదు. ఇదిగోండి ఇక్కడైతే ఎంత చదివినా కూడా ఇట్లనే అవుతుందన్నమాట. దీన్ని ఏదైనా సెట్ చేయాలి, ఏం చేయాలనేసి ఆలోచిస్తూ ఉన్నా, ఆగమాగం ఉంటుంది ఎప్పుడు ఇట్లా చేసినా కూడా. ఇదిగోండి ఫ్రెష్ అయిపోయినాం మేము. మాన్వి లాలా చేసినావా? హెడ్ బాత్ చేసింది. అలాగే ఈ బ్యాగుల మీద పసుపు నీళ్ళు అయితే చల్లినాం అనమాట. బట్టలు అయితే ఏం లేదు, బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి స్నానం అయితే చేసేసినాం. ఇంకా ఏం లేదు. కానీ వెదర్ అయితే వర్షం కొంచెం లైట్గా స్టార్ట్ అయిందనమాట. మేము రామాయంపేటలో దిగగానే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఏం పడట్లేదు కానీ వెదర్ అయితే చూడండి ఎంత కూల్ ఉన్నాయో. నా చెట్లు అయితే మంచిగా ఉన్నాయి ఇప్పటివరకు అయితే. అయ్యో ఈ చెట్టు మొత్తం పోయింది కదా, మనీ ప్లాంట్. ఇది ఏదో చెట్టు వస్తుంది, మరి ఏం చెట్టు ఏమో మరి అది. ముట్టుకోకు ముట్టుకోకు ముట్టుకోకు. ఇది ఒకటి మంచిగా ఉంది మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి ఇటు శంకు పూల చెట్లు, పూలు చూడండి ఎన్ని పూసినాయో. తెంపాలి, ఇవన్నీ తెంపాలి. ఇదిగోండి ఓకేనా. చెత్త చూడండి ఎంత క్లీన్ చేసేసుకోవాలి నేను. దా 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 నేను పోతున్నారా, ఖరాబ్ చేసింది దా దా. ఇంకా మేము ఇప్పుడైతే ఫుడ్ చేసుకొని తినాలండి, ఆకలి అవుతుంది. సాటర్డే కదా, నేను ఫాస్టింగ్, నేను పోతున్నా. ఇప్పుడు ఫుడ్ అయితే చేసుకోవాలి. రైస్ పెట్టేస్తా అంతే, పచ్చడితోటి తినేస్తా. ఇంకా ఓపిక లేదు ఏం చేసే అంత. ఏమేమి తెచ్చానో చూపిస్తాను తర్వాత. ఇదిగోండి రామాయంపేటలో దిగాక అక్కడ ముంజలు కనిపిస్తే మా మానిపప్పకు ముంజలు ముంజలు అని వచ్చిందనమాట. ఇక అందుకే తీసుకొచ్చినాం, ఓ డజన్ తీసుకొచ్చిన. డజన్కి 100 రూపీస్. అంతకుముందు కూడా 3 టైమ్స్ తీసుకున్నాం, అప్పుడు కూడా అంతే సేమ్. ఒక 2 అట్లా ఎక్స్ట్రా ఇస్తారనమాట.
సో చూసారు కదా, ఇదండి వ్లాగ్. ఇంకా మేము రైస్ వండేసుకొని తినేసి ఇంకా బజ్జోవాలి. సో నేను ఏం తీసుకొచ్చానో విషయాల్లో నేను లేచాక చూపిస్తానండి, నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అనమాట. ఇదండి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.